హాయ్ అండి, ఈరోజైతే మన ఛానల్లో మా ఇంట్లో కొంచెం ఇడ్లీ పిండి మిగిలిందనమాట. దోశ పిండి మిగిలిన ఇడ్లీ పిండి మిగిలిన ఇలాగే బొండాలు కానీ పునుగులు కానీ చేస్తూ ఉంటాము. ఒక్కొక్క రోజు పొద్దున్నే నైట్ కలపడం మర్చిపోతే మార్నింగే అన్నీ కలిపేసి పక్కన పెట్టుకుంటే అప్పుడు మాత్రం కొంచెం సోడా ఉప్పు వేస్తాను. ఈరోజు మాత్రం ఒక కప్పు ఇడ్లీ పిండి మిగిలితే ఒక కప్పు మైదా పిండి వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి అరకప్పు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే బాగా కలిపేసి పక్కనైతే పెట్టేసుకుందాం. అంటే కొంచెం లూజ్గానే కలిపాను, అది కొంచెం ఇంకా మనకి ఇలా అవుతుందన్నమాట. ఇలా అయినా సరే మనకి ఏమవుతుందంటే దాంట్లో ఎక్కువసేపు టైం ఇస్తాం కాబట్టి సోడా ఉప్పు వేయకపోయినా పర్వాలేదు. ఎలా వస్తాయంటే కొంచెం జోరైంది, మళ్ళీ మైదా పిండి కలిపామంటే గట్టిగా అయిపోతాయి పునుగులు, అసలు టేస్ట్ ఉండవు. లూజ్ ఉన్నా సరే కొంచెం తోకలుగా వచ్చాయి, కాకపోతే టేస్ట్ మాత్రం బాగా నచ్చింది మా ఇంట్లో వాళ్ళందరికీ కూడాను. పునుగులు టేస్ట్ నచ్చింది. తోకలు రాకుండా ఉండాలంటే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోండి, లేదంటే కలిపేటప్పుడే కొంచెం గట్టిగా కలుపుకోండి. కాకపోతే వీటికి వచ్చినంత టేస్ట్ అయితే వాటికైతే రాదు నాకు తెలిసి. ఇలా వచ్చిన తర్వాత మనం కొంచెం కొంచెంగా తీసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ముందే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఇలా చెయ్యి పైకి అనేటప్పుడు కొంచెం లైట్గా ఉంటే సరిపోతుంది, గట్టిగా ఇంకా ఇక ఈ కొంచెం తోకలు కూడా రావన్నమాట, చూడ్డానికి కూడా బాగుంటాయి అప్పుడు. కాకపోతే తోకలే బాగా క్రిస్పీగా అయిపోయి అవే టేస్ట్ ఎక్కువగా అనిపించాయి. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోవాలి ఎప్పుడు ఏది వేసినా సరే, లేదంటే ఆయిల్ హీట్ తగ్గిపోయి మళ్ళీ నెక్స్ట్ టైం వేసినవి కొంచెం అందులోనే ఉడుకుతూ ఉంటుంది, నూనె ఎక్కువగా పీల్చేస్తుంది అనమాట. కాబట్టి ఆయిల్కి సరిపడా వేసుకోండి. ఈ పిండి బాగా మనకి ఎక్కువసేపు ఉంచాం కాబట్టి నైట్ అంతా తొందరగా మంచి కలర్ వచ్చేస్తాయి. పల్చగా లోపల ఇంకా పిండి పిండిగా ఉండదు, మొత్తం పైన లేయరు లైట్ అంటే లోపల కూడా లైట్గా బబుల్స్ లాగా వస్తూ ఉంటుందన్నమాట. లైట్గా ఉంటాయి కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. మీరు ఎప్పుడైనా ఇడ్లీ పిండి దోశ పిండి మిగిలినప్పుడు ఇంట్లో అందరికీ సరిపోదు కదా, కొంచెమే ఉంటే, అలాంటప్పుడు ఎవరైనా పునుగులు చాలామంది నైంటీ పర్సెంట్ వేసే ఉంటారు. ఇడ్లీ పిండి మిగిలితే నేను ఖచ్చితంగా ఇలాగే చేస్తాను, ఎందుకంటే ఇడ్లీ పిండితో చేసిన పునుగులు చాలా బాగుంటాయి. ఎందుకంటే కొంచెం పెరుగు వేస్తాము, ఇడ్లీ పిండి కూడా లైట్గా పులుపు ఎక్కువ ఉంటుంది కదా. ఒక టూ త్రీ టూ డేస్ అయితే ఇడ్లీ చేస్తాను, ఇంకా మూడో రోజు అయితే కొంచెం మిగిలితే మాత్రం పునుగులే వేస్తాను. ఈవినింగ్ టైం వేస్తాను ఎక్కువగా, మార్నింగ్ అయితే బోండానే చేస్తాను. మా వాళ్ళందరికీ బోండా కూడా ఇష్టము. యాక్చువల్ పూరి, బోండా, ఇడ్లీ ఇవన్నీ డీప్ ఫ్రై ఐటమ్స్ అంటే ఇష్టం అనమాట, అందుకే మా అవే తింటారు. చూడండి మొత్తం ఈ కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే, లేదంటే మళ్ళీ తర్వాత బ్లాక్గా అయిపోతాయి. బయటకు తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ వస్తాయి మనకి, ఎందుకంటే ఆ హీట్ ఉంటుంది కదా, వేడి వేడి నూనె నుంచి తీస్తాము, కాసేపటి దాకా వేడిగా ఉంటాయి కాబట్టి ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి. కలర్ ఇలా ఉన్నప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కాసేపు వేడవ్వనిద్దాం, ఎందుకంటే ఇప్పుడే తీసాం కదా. ఒక రెండు మూడు నిమిషాలు అలా హై ఫ్లేమ్లో పెట్టి వదిలేసామంటే మళ్ళీ హీట్ అవుతుంది, తొందరగా వేయగానే ఫ్రై అవుతాయి. కొన్ని కొన్ని రెసిపీస్కి మాత్రం ఆయిల్ తక్కువ హీట్ ఉండాలి. ఆ రెసిపీని బట్టి మనం వేసే క్వాంటిటీని బట్టి అయితే మనం ఆయిల్ హీట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కొంచెం హీట్ అయిపోయింది, ఇంకొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదా, అవి బాగా వెడల్పుగా అవుతున్నాయి.
ఎప్పుడైనా నూనెకి సరిపడా మాత్రమే వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. నేను టమాటోలు ఉడికించేసి దాంట్లోనే వెల్లిపాయలు, జీలకర్ర, మామూలు కూరలో వేసుకునే కారం, ఉప్పు వేసేసి బాగా చల్లార్చి ఉడకబెట్టి మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా పోపు ఏం వేయలేదు. ఈ చట్నీ మనకి పునుగుల్లోకి ఆ చట్నీ చాలా బాగుంటుంది. టేస్ట్ చూడండి ఎలా ఉన్నాయో. మా పిల్లలకైతే బాగా నచ్చాయి అనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. చూడడానికి సాస్ లాగా ఉంది కదా, చట్నీ అయితే చాలా బాగా వచ్చింది. పొడి కారం వేసినా సరే మిర్చి వేయకుండా. నేనైతే తోకలున్నవే వేసుకొని తినేసాను అన్నీ. టేస్ట్ బాగా అనిపించింది క్రిస్పీగా. ఇంకా మా వాళ్ళందరూ కూడా తింటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నాయి పునుగులు?